హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ అరిసెలు చేసి చూపిస్తున్నానండి. మీరు ఫస్ట్ టైం అరిసెలు చేస్తున్నారా? ఒక్కసారి ఈ వీడియో మొత్తం కూడా చూసి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా అరిసెలు అన్నవి మెత్తగా చాలా బాగా వస్తాయండి. అరిసెల పాకాన్ని కరెక్ట్గా పట్టుకున్నట్టయితే మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా అరిసెలను అయితే చేసేసుకోవచ్చండి. అరిసెలు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని ఒక నైటు నానబెట్టేసుకున్నానండి. మీరు కుదిరితే ఒక రోజు మొత్తం కూడా బియ్యాన్ని నానబెట్టుకొని తీసుకోండి. ఈ విధంగా వాటర్ తీసేసి ఒక స్ట్రెయినర్లోకి వేసుకొని వాటర్ అన్ని పోయాక ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకొని తీసుకోవాలండి. బియ్యాన్ని ఎక్కువగా కంప్లీట్గా ఆరబెట్టుకోకూడదండి. లైట్గా బియ్యం అన్నవి తడిగా ఉన్నప్పుడే మిల్లులో పట్టించుకున్నానండి నేను పిండినైతే. పిండి చూపించిన వీడియో అన్నది మిస్ అయిపోయింది. పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. నేను అరిసెలు చేసుకోవడానికి ఈ విధంగా ముద్ద బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను పాకాన్ని ఏ గిన్నెలో పట్టుకుంటున్నానో అందులో ముప్పావు కేజీ బెల్లం వేసుకున్నానండి. మనం తీసుకున్న కేజీ రైస్కి ఇక్కడ నేను ముప్పావు కేజీ బెల్లం వేసుకుంటున్నానండి. మనకు బెల్లం ముప్పావు కేజీ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం అరిసెలకి మంచి బ్రౌన్ కలర్ బెల్లాన్ని వాడితేనే అరిసెల కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకాన్ని చూసుకుందామండి. చూడండి, మనకు పాకం అయితే ఇంకా రెడీ అవ్వలేదు. మధ్య మధ్య ఈ విధంగా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. మరొకసారి ఈ విధంగా పాకాన్ని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు పాకం అయితే కరెక్ట్గా వచ్చేసిందండి. ఈ విధంగా బెల్లం అన్నది ఉండలాగా రావాలండి పాకం మనకి. ఇప్పుడు పాకం అన్నది కరెక్ట్గా వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి నేను. ఇందులో తడి బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా పిండిని ఒక్కసారి వేసుకోకూడదు. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా తడి బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకైతే ఇది అరిసెల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని మనకి పిండి అన్నది ఆరిపోకుండా మూత పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండి మనకి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని అరిసెలాగా చేసుకోవాలి. మరి మందంగా ఒత్తుకోకూడదు, మరి పల్చగా కూడా ఒత్తుకోకూడదండి. ఈ విధంగా ఒత్తుకున్న అరిసెల్ని వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే అరిసెల్ని వేయించుకొని తీసుకోవాలండి. ఈ విధంగా మంచి కలర్లోకి వేయించుకొని ఆయిల్ మొత్తం కూడా ఈ విధంగా ఒత్తుకొని తీసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన మెత్తటి అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Please subscribe my channel. Bye అండి.